ఇంట్లో వాళ్ళందరూ కూడా అమూల్యకి పెళ్లి చూపులు అయితే రెడీ చేస్తూ ఉంటారనమాట. ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది ఇల్లంతా కూడా. ఇంకా పెళ్లి వాళ్ళు రాలేదే అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన టైం కూడా దాటిపోతుంది అనమాట. అక్కడ వచ్చే దోవలో భాగ్యం అలానే ఇడ్లీ ఏం చేస్తారంటే పెళ్లి వాళ్ళని ఆపి, ఏమండి మీరు రామరాజు వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తున్నారా అని చెప్తే అవునండి అని అంటే, ఒకరింటికి వెళ్ళేటప్పుడు ఆ ఇంట్లో పిల్లని చేసుకునేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవాలని మీకు తెలీదా? ఆ అమ్మాయి ఆల్రెడీ ప్రేమించి ఒక అబ్బాయితో మోసపోయింది, అలాంటి అమ్మాయిని మీరు కోడలుగా చేసుకుంటారా అని చెప్పేసి భాగ్యం ఇడ్లీ అయితే ఆ పెళ్లి సంబంధాన్ని అయితే చెడగొట్టాలని అయితే చూస్తారనమాట. ఇంకా బయటకు వచ్చి రామరాజు ఇంకా ఏంది వీళ్ళు రాలేదు అనుకుంటే ఇంకేం వస్తారు, అమ్మ నువ్వు గ్రేటే, నువ్వు ఎలాగైతే ఏమి ఆ పెళ్లి సంబంధాన్ని అయితే చెడగొట్టేశావు, నువ్వు నిజంగా గ్రేటే అమ్మ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట వల్లి. ఆ లోపలికి పెళ్లి వాళ్ళు అయితే వస్తారు.